Hello friends, welcome back to our channel JS kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి రాగి ఫ్లోర్ అండ్ బీట్రూట్ కాంబినేషన్లో పొంగనాలండి. evening snacks గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా తయారు చేశారంటే చాలా స్పాంజీ స్పాంజీగా తినడానికి టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇప్పుడు తయారు చేసే విధానం అయితే చూసేద్దాము. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు ragi pindi తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ragi pindi తీసుకున్నామో అదే కప్పుతో సుజీ రవ్వ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసుకున్నవి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా సన్న సన్నగా తరుక్కొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ తీసుకోండి, తినేటప్పుడు క్రంచీ క్రంచీగా బాగుంటాయి తినడానికి. ఇప్పుడు ఒక కప్పు వరకు బీట్రూట్ తురుము అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటరు అవసరమైనప్పుడు వాటర్ కలుపుకుంటూ దోశ బటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే మొత్తాన్ని కలుపుకోవాలండి. చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చే వరకు కలుపుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు అలాగే బేకింగ్ సోడా అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేసేయాలి అండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే తయారు చేసేయచ్చు. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అనేది ఉదయం ఉదయం హడావిడి లేకుండా తయారు చేసేయచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాలు ప్యాన్ అయితే పెట్టుకొని వేడి చేసుకుంటున్నాను. ఇందులోకే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. పొంగనాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ మొత్తము ప్యాన్ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, 10 మినిట్స్ పక్కన ఉంచుకున్న తర్వాత పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉందండి. దీన్ని తీసి మనము పొంగనాల టైప్లో అయితే మొత్తము ప్యాన్లో వేసుకోవాలి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అండ్ హెల్తీ రెసిపీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం వేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక 2 to 3 minutes అయితే వదిలేసేయాలి. అలాగే ఒక 3 మినిట్స్ తర్వాత తీసేసి మరోవైపు తిప్పుకొని కాల్చుకొని మనము సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా రాగి అండ్ బీట్రూట్ కాంబినేషన్లో పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా స్పైసీగా స్పాంజీగా వస్తాయి. ఏ నిలవ పచ్చడితో అయినా తినేయచ్చు, లేకుంటే అల్లం పచ్చడితో అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
షుగర్ పేషెంట్స్కి, ప్రెగ్నెన్సీ లేడీకి చాలా అంటే చాలా healthy food ఇది. అలాగే చిన్న పిల్లలకు కూడా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం సర్వ్ చేసుకున్నామంటే వేడివేడిగా రాగి అండ్ బీట్రూట్ కాంబినేషన్లో పొంగనాలు అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching friends. Bye bye.